జై గురుదేవ్, జై జై భవాని. రామానుజం గారి చిన్నతనంలో వారి గురువు గారు ఒక మాట చెప్పడం జరిగింది. అష్టాక్షరి మంత్రాన్ని తన చిన్నతనంలో రామానుజం గారి చెవిలో చెప్తూ వాళ్ళ గురువుగారు ఏమన్నారంటే, నాయన ఈ మంత్రాన్ని ఎవరికి చెప్పకూడదు, సో ఎట్టి పరిస్థితుల్లో మిన్న కులస్తులకు అసలే చెప్పొద్దు, చెప్తే నువ్వు నరకానికి వెళ్తావు, విన్న వాళ్ళందరూ కూడా ఈ ఈ సాధన చేసిన వాళ్ళందరూ కూడా స్వర్గానికి వెళ్తారని చెప్పేసి వాళ్ళ గురుగారు చెప్పడం జరిగింది. అంత చిన్న వయసులోనే రామానుజం గారు ఆ ఆలయానికి వెళ్ళి ఆలయం మెట్లపైన నిల్చొని ఆ ఊరి జనాన్ని అందరినీ పోగేసి అష్టాక్షరి మంత్రము ఉపదేశించడం జరిగింది. కులభేదాలు లేకుండా వాళ్ళందరికీ కూడా ఉపదేశం చేయడం జరిగింది. గురువుగారు మళ్ళీ రామానుజం గారిని చూడగా, రామానుజం నేను నీకు చెప్పింది ఏంటిది, నువ్వు చేస్తుంది ఏంటిది నాయన అని చెప్పేసి తను ప్రశ్నిస్తే, గురుదేవా మీరు ఈ మంత్రాన్ని బయటికి చెప్తే వాళ్ళందరూ కూడా స్వర్గానికి వెళ్తారు అని చెప్పేసి మీరు అన్నారు, చెప్పిన వాళ్ళు మాత్రమే నరకానికి వెళ్తారన్నారు. వీళ్ళందరి కోసం నేను నరకానికి వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉన్నా అని చెప్పిన గొప్ప గొప్ప త్యాగశీలులను కన్నా గడ్డ అయిన భరత భూమి. అలాంటి భరత భూమిలో ఒక చిన్న మంత్రం ఇవ్వడానికి ఎన్నో తిప్పలు పడుతుండే. అంటే ఆ కాలం నుండి ఈ కాలం వరకు మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు, విద్య నేర్పించే వాళ్ళు ఉన్నారు, విద్య నేర్పియని వాళ్ళు ఉన్నారు. గొప్ప గొప్ప గురుదేవులు ఈ కాలంలో ఉన్నారు, ఆ కాలంలో కూడా ఉన్నారు. సో మన మన కర్మలను బట్టి, మన అదృష్టాన్ని బట్టి మనకు దొరకడం అనేది జరుగుతుంది. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన వ్యక్తి స్వామి వివేకానంద. కానీ తన గతంలో, తన పూర్వాశ్రమంలో ఏంటి అంటే ఆయన ఒక నాస్తికుడు. అసలు ఏ మాత్రం కూడా దేవుడు అంటే ఇష్టం లేని వ్యక్తి, ఒక కరోటమైన వ్యక్తి. ఆయన మాటలు కూడా అంత ఘోరంగా ర్యాష్ గా మాట్లాడే వ్యక్తి స్వామి వివేకానంద. సో అలాంటి వ్యక్తి తన గురువు దొరికిన తర్వాత, రామకృష్ణ పరమహంస తర్వాత అతని జీవితం ఎలా మారింది, ప్రపంచ దేశాలలో తన కీర్తి ఎలా ఎరిగింది అన్నది మనం ఇక్కడ ఆలోచించాల్సిన విషయం. బట్ ఇప్పుడున్న ప్రజలు మనం ఏం చేస్తున్నాం అనేది ఆలోచించాలి. ఒకప్పుడు విద్య చెప్పేవాడు లేడు, బట్ ఇప్పుడు యూట్యూబ్లు, వెబ్సైట్లు, గురుదేవులు చాలా మంది ఉన్నారు, చాలా నాలెడ్జ్ ఉంది సనాతన ధర్మంలో. బట్ ఇప్పటికి కూడా కొంతమంది సరే ఈ కుల విభేదంతోని, కుల వివక్షతతోని, అంటరానితనము ఇవన్నీ వచ్చి మతాలు మారుతున్నారా అంటే కాదు, దాన్ని చెప్పుకోలేము అక్కడ మనము. ఎందుకంటే ఇక్కడ ఓన్లీ మిన్న వర్గాల మాత్రమే మతం మారుతున్నారా, ఓసీలలో మారుతున్నారంటే ఈవెన్ రెడ్డిలు మారుతున్నారు, రావుస్ మారుతున్నారు, బ్రాహ్మణ్స్ కూడా మారుతున్నారు. సో ఇక్కడ కుల వివక్ష ఎక్కడ ఉంది? ఇక్కడ లేదు. అంటరానితనం ఎక్కడ ఉంది? లేదు. అందరూ మారుతున్నారు కదా. సో ఎందుకు మారుతున్నారంటే because of కొన్ని డబ్బు సహాయాలు అందుతున్న వాళ్ళకి, విదేశీ సొమ్ము అందుతున్నది, ఒక హిప్నాటిజం జరుగుతుంది వాళ్ళ పైన. సో ఇవన్నీ రకరకాల రకరకాలుగా వ్యవస్థ అంతా జరుగుతుంది. చాలా సబ్జెక్ట్ ఉంది, బట్ మనం నేర్చుకోవడానికి ఇష్టపడతలేము, ఎందుకంటే అది ఈజీ అయిపోయింది. ఇది కర్మభూమి, ఇది కర్మభూమి, భోగభూమి కాదు. సో భోగభూమిలో కంపల్సరీ భోగానికి సంబంధించిన అన్ని ఉంటాయి. ఎంత భార్యలు మార్చం కాకముందే మళ్ళీ విడాకులు, మళ్ళీ ఇంకొక అమ్మాయిని చేసుకోవడం, మళ్ళీ ఇంకొక అమ్మాయిని, మందులు, జల్సాలు, అదంతా కూడా భోగభూమిలో నడుస్తూ ఉంటాయి భోగభూములలో. బట్ ఇది భోగభూమి కాదు, ఇది కర్మభూమి. సిద్ధాంతంగా ధర్మ ధర్మంగా నడవడానికి ఉన్న భూమి కర్మభూమి, ఈ నా భారత భూమి. సో ఇలాంటి భూమిలో మనము ఇప్పటికి కూడా గతంలో జరిగినవన్నీ పెట్టుకొని మన మైండ్లో పెట్టుకొని ఇంకా కూడా దూరం అయ్యే ప్రయత్నాలు చేయొద్దు. దయచేసి ధర్మం వైపు ఉండండి. ఒక్కసారి సాధన చేస్తే అసలు ధర్మం అంటే ఏంది, సనాతన ధర్మం ఏంది, అసలు వేదాలు ఏంది, ఆ వేదాలు ఉన్న మంత్రాలు ఏంది, మంత్రాల గల అర్థాలు ఏంది, ఒక నలభై ఒక్క రోజులు ఒక దీక్షలాగా తీసుకుంటే మనం ఏం సాధించగలుగుతాం, ఏం అనుభవాలు ఉన్నాయి, ఈ సాధనలో అసలు నిజమెంత అబద్ధం ఎంత అనేది పరిశీలన చేసిన తర్వాత, ఒక నిర్ధారణకు వచ్చిన తర్వాత, ఒక సంవత్సరం దీనికి కేటాయించిన తర్వాత ఓకే ఇక్కడ ఏం లేదు అన్నప్పుడు ఫర్దర్గా ఇంకొక స్టెప్ తీసుకోవచ్చు. బట్ దీన్ని లోతైనా తెలుసుకోము, అసలు ఏం చేయము, దీని గురించి స్టడీ చేయము. బట్ సింపుల్గా మతం మారడం అనేది చాలా ఈజీ అయిపోయింది. తెలంగాణలో చాలా బెటరు ఇంకా ఆంధ్రతో పోల్చుకుంటే చాలా కన్వర్షన్ జరుగుతున్నాయి. బట్ దయచేసి మిత్రులారా, నేను మీ అందరికి తెలియజేస్తున్నాను, పిచ్చి పిచ్చి వీడియోస్, అశ్లీల వీడియోస్ రావడము ఈ మధ్యలో ఎక్కువగా, ఆ ఎంత దుర్మార్గంగా అంటే వీడియో చూడాలంటే చాలా ఇబ్బంది జరుగుతుంది. అంత దుర్మార్గమైన డబల్ మీనింగ్స్లతోని, పంచులతోని ఎన్నో యూట్యూబ్ వీడియోస్ రావడం జరుగుతుంది, కొత్త కొత్త ఛానల్స్ అన్ని కూడా. సో పిల్లలు ఈ మధ్యలో ఎక్కువ పిల్లలు ఫోన్లు వాడుతున్నారు, మనం కూడా పిల్లలకి ఫోన్లు ఇస్తున్నాం, వాళ్ళు యూట్యూబ్ చూస్తున్నారు, ఏదో వస్తుంది. అంటే ఇక్కడ ఎవరు చెడిపోతున్నారు అనేది మనం ఆలోచించుకోవాలి. మన సాంప్రదాయాన్ని, మన సంస్కృతిని, మన ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. సో ఇలాంటి వీడియోస్ షేర్ చేయాలి, ఇలాంటి వీడియోస్ లైక్ కొట్టాలి, కామెంట్ చేయాలి. సో అప్పుడు ఏమవుతుందంటే ధర్మానికి సంబంధించిన విషయాలన్నీ ఇంకో పది మంది తెలియజేస్తాను తెలియజేసే అవకాశం వస్తుంది. చాలా కన్వర్షన్స్ చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. ఒక్కప్పుడు ఏంటంటే కొంతవరకు మాత్రమే ఉండే పరిమితం, బట్ ఇప్పుడు అట్లా కాదు, చాలా జరుగుతుంది, చాలా స్ప్రెడ్ అవుతుంది, చాలా దుర్మార్గంగా జరుగుతున్నాయి. సోషల్ మీడియాలో కూడా చాలా జరుగుతున్నాయి. సో మాలాంటి వాళ్ళు ఇప్పుడు ముందుకొచ్చి మాట్లాడే పరిస్థితులు ఏర్పడుతున్నాయి అంటే మేము ఎంత ఆవేదన గురైతే ఇక్కడ దాకా మేము రాగలుగుతున్నాం అనేది మీరు ఒకసారి ఆలోచన చేసుకోవాలి అందరు కూడా. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ధర్మంలో ఖచ్చితంగా ఎంతో కొంత మన వంతు పాత్ర ఉండాలి. మనము ఒక ఇరవై సంవత్సరాలు మనం వెనక తిరిగి చూసుకుంటే నేను ఇది చేసిన అని చెప్పేసి మనకు గుండె మీద చేసుకుని హ్యాపీ అనిపించాలి. సో ఇలాంటి కార్యక్రమాలు మనం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్. నేను మీ kandulasadanandam.